Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో ఒక గొప్ప అధ్యాయం మరొకటి. chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం, అలాగే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan ఏకంగా సనాతన ధర్ముడిని అంటూ గుడికి వెళ్ళి పాదాలు అంటే గుడి మెట్లు కడిగే కార్యక్రమం చేస్తూ ఆయన చేసిన హడావిడి వెరసి ఇవన్నీ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఏదో అపచారం జరిగిపోతుంది, ఎంతో ద్రోహం జరిగిపోతుంది, ఏదో చేసేస్తున్నారు అనేటట్టుగా చిత్రీకరించిన వార్తలు ఎన్నో ఎన్నో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డు వ్యవహారం, కల్తీ లడ్డు జంతువుల కొవ్వు నెయ్యి కలుస్తుంది అంటూ సాక్షాత్తు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని మాట్లాడిన మాటలు మనకి ఇప్పటికీ అందరికీ తెలుసు. నిజంగా ఇవన్నీ కూడా ఆలోచిస్తుంటే ఏ ఆధారంతో మాట్లాడుతున్నావయ్యా ముఖ్యమంత్రి గారు అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆ రోజు చురుకులంటించింది. విచారణకు ఆదేశాలు జారీ చేశారు. మీరు నోరు పారేసుకోకండి, సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని నిందించకండి, స్వామివారి జోలికి వెళ్ళి అన్యాయంగా మాటలు జారకండి అని సుప్రీంకోర్టు ధర్మాసనం సైతం మొట్టికాయలు చెప్పి chandrababu నోరు మూయించే కార్యక్రమం సుప్రీంకోర్టు ధర్మానం ధర్మాసనం చేసింది. ఆ తర్వాత సిట్ తన దర్యాప్తు వేగంగా దర్యాప్తును కూడా ముందుకు తీసుకెళ్ళింది. కట్ చేస్తే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు వ్యవహారంలో జంతువుల కొవ్వు కలవలేదు అంటూ తేల్చి పారేసింది తాజాగా సిట్ బృందం. జంతువుల కొవ్వు కలిపారు అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు chandrababu నాయుడు గారు ఒక ప్రకటన చేస్తే, ఆ ప్రకటన తర్వాత రాజకీయంగా దుమారం రేగితే, రాజకీయంగా దుమారం రేగిన తర్వాత సనాతన ధర్ముడిని నేనే అంటూ pawankalyan యాక్షన్ డ్రామాలు చేస్తూ మెట్లు గడుగుతూ సనాతన ధర్ముణ్ణి రక్షిస్తున్నాను అంటూ హంగామా చేశాడు. లడ్డూలో కొవ్వు కలిసింది, ఆ కొవ్వు ఏకంగా జంతువుల నుంచి సేకరించింది అంటూ చాలా దారుణమైన హిందూ ధర్మంలో ఉన్న హిందూ మానవత్వంలో మానవుల మీద ఒక నిందించే, ఒక మానసికంగా బాధ కలిగించే ఒక దుష్ప్రచారం పెద్ద ఎత్తున చేశారు రాజకీయ కోణంలో లాభపడేదానికి. తాజాగా సిట్ ఇచ్చిన రిపోర్ట్ చూస్తే మాత్రం వాస్తవాలు పూర్తిగా అర్థమవుతున్నాయి. వాస్తవాలే కాదు, వీళ్ళ చెంప చెల్లుమనేటట్టుగా కూడా ఆధారాలతో సహా సిట్ తాజాగా సిబిఐ కోర్టులో దాఖలు చేసింది ఛార్జ్షీట్. కల్తీ నెయ్యి కేసుల్లో ముగిసిన సిట్ విచారణ నెల్లూరు ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు అధికారులు. పదిహేను నెలల పాటు పన్నెండు రాష్ట్రాల్లో సాగిన సిట్ విచారణ ఎట్టకేలకు కొలిక్కి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఓ సంచలనం సృష్టించిన కల్తీ నెయ్యి కేసుల్లో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణ ముగిస్తుంది. ఈ విచారణలో ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేస్తూ వాళ్ళు డీటెయిల్గా ఇచ్చారు.
కల్తీ నెయ్యి వ్యవహారం బయటపడిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును విచారణ కోసం సిట్టును నియమించింది. అనంతరం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం సిబిఐ నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రారంభంలో ఈ కేసు మూలాలు తమిళనాడులో ఉన్నట్టుగా దర్యాప్తు బృందాలు భావించాయి. అయితే విచారణలో మలుపు తిప్పడంతో బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు అంతా కూడా సూత్రధారులుగా ఉన్నారని గుర్తించి వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు. ఇక సిట్ తాజాగా తేల్చిన విషయం ఏందయ్యా అంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు జంతు కొవ్వు కలిపారు ఆ లడ్డూలో అనే మాట పూర్తిగా అబద్ధమని సిట్ తేల్చేసింది. ప్రభుత్వ పెద్దలు ఏదైతే చెప్పారో, ప్రభుత్వ అనుకూల మీడియా ఏదైతే పెద్ద పెద్ద అక్షరాలు వేస్తూ హెడ్లైన్లు పెడుతూ రాసుకొచ్చారో ఇవన్నీ కూడా ఉత్తవే, అబద్ధాలు మాత్రమే అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక వ్యక్తిని డ్యామేజ్ చేయడానికి, ఒక వ్యవస్థను అంటే ఒక పార్టీని డ్యామేజ్ చేయడానికి వాళ్ళు చేసిన ఒక రాజకీయ క్రీడ మాత్రమే అనేది క్లియర్గా తెలుస్తుంది. చివరికి దేవుడిని కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి వాళ్ళు వదలలేదు, చివరికి దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాక్కొచ్చారు అనేది క్లియర్గా క్లారిఫై అవుతున్న అంశాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. యానిమల్ ఫ్యాట్ తిరుమల లడ్డులో కలిపింది అని ఎందుకన్నారు, ఎవరు చెప్పారు మీకు, ఏ ఆధారాలతో మీరు అన్న అన్నారు అని సుప్రీంకోర్టే హెచ్చరించింది గతంలో. ఇప్పుడు సాక్షాత్తు సిట్ అదే తేల్చేసింది. జంతువుల కొవ్వు అయితే ఏం కలవలేదు, కాకపోతే పామ్ ఆయిల్ అనేది కలిసింది, ఈ పామ్ ఆయిల్స్తో నెయ్యిని తయారు చేస్తున్నారు అనేది గుర్తించారు. వాస్తవానికి ఇది కూడా తప్పే, కానీ దీనిపై దర్యాప్తు ముందుకు పోతుంది. ఇక్కడ రెండు విషయాలు. ఆంధ్రప్రదేశ్లో ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు టెస్టులు జరిగేటివి. ఆ టెస్టుల్లో పామ్ ఆయిల్కు సంబంధించిన నెయ్యిలు గుర్తించినప్పుడు లారీలు వెనక్కు పంపించేవాళ్ళు. అయితే chandrababu తన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొనసాగింపులో ఆయా టెండర్లు అలాగే కొనసాగుతున్న తరుణంలో ఈ పామ్ ఆయిల్కి సంబంధించిన ఓ ఆయిల్కి సంబంధించిన నెయ్యి రావడంతో దీన్ని అధికారులు గుర్తించారు. గుర్తించిన వెంటనే ప్రభుత్వ పెద్దలకు అధిక ప్రభుత్వ పెద్దలకు తెలియజేయడంతో ప్రభుత్వ పెద్దలు దీన్ని jagan వైపు నెట్టే ప్రయత్నంలో ఏకంగా జంతువుల కొవ్వు కలుపుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారే కలిపేవారు, గతంలో ఆయనే ఉన్నారు అధికారంలో కాబట్టి ఆయనే ఈ పని చేసించారు, ఆయనే ఆయా ప్రభుత్వం పెద్దలు చేయించారు ఈ పని అంటూ కూడా విచ్చలవిడిగా నోరు ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు అనేశారు. కట్ చేస్తే ఈరోజు జరగాల్సిన డ్యామేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు జరుగుతూనే ఉంది. ఆ తర్వాత ఆలస్యంగా అసలు వాస్తవాలు, అసలు నిజాలు ఇది అని వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. Deputy C M Pawan star Pawan Kalyan అయితే ఏకంగా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదంటూ ఆయన మెట్లు కూడా కడుక్కుంటూ పాపాన్ని నేను కడిగేస్తున్నాను అనే బిల్డప్ చాలా పెద్ద ఎత్తున కూడా ఆయన ఇచ్చారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే ఇది జరిగింది అనుకుంటే మరి ఎందుకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ సిట్ కానీ దర్యాప్తు బృందం కానీ ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులను దొరికారు అంటూ ఎక్కడ ఏ ఏ పేరును ఎందుకు నమోదు చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారి పేరును ఎందుకు తీసుకోలేదు? లేదంటే టీటీడీ బోర్డులో ఉన్న సభ్యులో ఉన్న ఆయా వ్యక్తుల పేర్లు ఎందుకు తీసుకోలేదు? ఆ నెయ్యిని వాడడం కూడా తప్పే. కొవ్వు చేసిన ఆయిల్ నెయ్యిని వాడుతున్నారు అన్న అనడం ఎంత తప్పో, ఇప్పుడు జరగాల్సిన తప్పు ఒకటైతే మీరు చెప్పేది మరొకటి చేసి ప్రజల మనోభావాలను పూర్తిగా దెబ్బతీయడం ఎంతవరకు ధర్మం? ఏ ఆధారంతో chandrababu నాయుడు గారు ఏ రకంగా ఆ ప్రకటనలు చేశారు ప్రజాక్షేత్రంలో?
సుప్రీంకోర్టు ముందుకొచ్చి అవన్నిటిని ఆఫ్ చేసింది. విచారణ జరుగుతున్న సందర్భంగానే మనకు అర్థమైంది దీంట్లో జంతువుల కొవ్వు అయితే కలవడానికి సంబంధించిన ఆస్కారం ఏమీ లేదు అని. జంతువుల కొవ్వు గురించి మాట్లాడిన ప్రభుత్వ పెద్దలు జంతువుల కొవ్వు కలిసింది అంటూ ప్రభుత్వ పెద్దలు మాట్లాడిన మాటల్ని పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన తెలుగుదేశం పార్టీకి మీడియా ఇప్పుడు జంతువుల కొవ్వు అంశాన్ని పూర్తిగా పక్కకు నెట్టేసి ఏదో కల్తీ జరిగింది, పామ్ ఆయిల్ కలిసింది, పామ్ ఆయిల్ కలిపారంట అంటూ ఒక కథనాన్ని తీసుకొస్తున్నారు. పామ్ ఆయిల్ కలపడం, పామ్ ఆయిల్ కలిపిన ట్యాంకర్ని అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అధికారంలో ఉన్నప్పుడు రిజెక్ట్ చేసిన మాట వాస్తవం. టీటీడీలో అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నాయి ఇవన్నీ కూడా, ఇదంతా ఆన్ రికార్డులోనే ఉన్నాయి. సో పామ్ ఆయిల్ కల్తీ జరగడం మంచిది అంటే డెఫినెట్గా అది కూడా కరెక్ట్ కాదు, ఎవరు మంచిది అని ఒప్పుకోరు. అది పామ్ ఆయిల్ కల్తీ జరిగింది, జరగడానికి సంబంధించిన అక్కడ టెస్టు చేసే మెకానిజం ఉంది. ఆ టెస్ట్ తేలితే అక్కడి నుంచే వెనక్కే పంపిస్తారు రిజెక్ట్ చేసి. టీటీడీలో అనుమతించబడవు అలాంటివి. ఎవరైనా ఉంటే వాళ్ళపై చర్యలు తీసుకోవాలి అధికారుల స్థాయిలో. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై కుట్ర చేసి, వైవి సుబ్బారెడ్డి గారిపై కుట్ర చేసి, ధర్మారెడ్డిపై కుట్ర చేసి జంతువుల కొవ్వు తీసుకొచ్చి అక్కడ కలిపారు అనేది కూడా ఇక్కడ ఇచ్చిన ప్రొజెక్షన్, ఇక్కడ ఇచ్చిన హైలైట్ ఇదే. ఇప్పుడు ఏ వన్ అంటే అక్యూజ్డ్ ఏ వన్గా నుంచి అక్యూజ్డ్ ఏ ట్వంటీ ఫైవ్ వరకు చూస్తే టోటల్గా ముప్పై మంది వరకు, అంటే అక్యూజ్డ్ థర్టీ వరకు పెట్టారు నిందితులను ఛార్జ్ షీట్లో. కానీ ఎక్కడ కూడా ఒకటి నుంచి ముప్పై వరకు అక్యూజ్డ్ ఒకటి నుంచి అక్యూజ్డ్ ముప్పై వరకు ఎక్కడ కూడా టీటీడీ చైర్మన్ కనబడట్లేదే. ఈ అక్యూజ్డ్ మొదటి అక్యూజ్డ్ నుంచి చివరి ముప్పై అక్యూజ్డ్ వరకు ఎక్కడ కూడా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనిపించడం లేదే. మరి అక్యూజ్డ్గా ఉన్న ఒకటి నుంచి ముప్పైలో ఎక్కడ కూడా చూసినంత వరకు టీటీడీ ఈవోగా ఉన్న ధర్మారెడ్డి కనబడటం లేదు ఎందుకు మరి? కేవలం వీళ్ళ పేర్లను వాడుకుని దుష్ప్రచారం చేసేదానికే వీళ్ళంతా ఉపయోగపడుతున్నారా? కాకపోతే వాస్తవానికి రియాలిటీలో వీళ్ళు తప్పు చేస్తున్నారు కదా. మరి కల్తీ నెయ్యి కలిపారన్నారు, జంతువులో నెయ్యి కలిపారన్నారు, మరి ఆ కలిపిన వ్యక్తుల్లో jagan ఉన్నాడా, chandrababu నాయుడు గారు? చెప్పాలి కదా. అంటే దుష్ప్రచారం అంతా వీళ్ళ మీద చేసి, ఆ దుష్ప్రచారం మొత్తం వీళ్ళ పేర్ల ఆధారంగా చేసి ఇప్పుడు సిట్ రిపోర్ట్లో ఏముంది? ఎవరూ లేరు, కింది స్థాయి అధికారులు ఎవరో కింది స్థాయి కొంతమంది ఆ డైరీకి సంబంధించి పాల డైరీకి సంబంధించిన వాళ్ళ పేర్లు మాత్రమే దీంట్లో మెన్షన్ చేసి ఉంచారు. సో ఇంటే ఇన్ని రోజులు జరిగిన ఓ పెద్ద డ్రామా వెనక సుబ్బారెడ్డి గారు కలపలేదు, సిట్లో జగన్మోహన్ రెడ్డి గారు లేరు, సిట్లో ధర్మారెడ్డి గారు లేరు ఈవోగా, టీటీడీకి సంబంధించిన పెద్ద పెద్ద అధికారులు ఎవరు కూడా దీనికి సంబంధించి నేరుగా కానీ ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఎవరు లేరు. కాకపోతే జరిగింది ఏంటంటే పామ్ ఆయిల్కి సంబంధించిన ఆయిల్ను ఏదో దీంట్లో నెయ్యిలో కలుపుతున్నారు, తద్వారా ఆ నెయ్యిని తయారు చేస్తున్నారు. ఇది కింది స్థాయిలో ఉన్న వ్యక్తులు చేస్తున్న ఒక తప్పు. ఈ పామ్ ఆయిల్కి సంబంధించి పామ్ ఆయిల్ కలిపారో కామ్ ఆయిల్ కలుపుతున్నారో అనేది కంపెనీ టెండర్ ఇచ్చారో అంటే ఆ కంపెనీ ఎవరు, ఆ కంపెనీకి టెండర్లు ఎవరు ఇచ్చారో అధికారుల స్థాయిలోనే కింది స్థాయిలోనే టెండర్ల ప్రక్రియ నిర్వహిస్తున్న వాళ్ళలో ఎవడో ఇక్కడ మిక్స్డ్గా చూడాలి తప్ప ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు హిందువుల వ్యతిరేకంగా లడ్డూలో కొవ్వు కలిపారని మీరు చేసిన ప్రచారం దుర్మార్గం కాదా? ఈ ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాత్రమే చేసిన ప్రచారం కాదు, మొత్తం హిందువులందరికీ కూడా వ్యతిరేకంగా చేసిన ప్రచారంగా ఎందుకు చూడకూడదు? కోట్లాది మంది అభిమానించే కోట్లాది మంది హిందువుల మనోభావాలను గురి చేసే ఈ లడ్డూ తిరుమల తిరుపతి అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూని అపస్థానం చేసి వాళ్ళ జీవితాలు అంటే ఒక కొన్ని లక్షల మంది హృదయాలకు టచ్ చేసిన ఈ వార్త నిజంగా ఎంత దారుణం. ఈ తప్పుడు సంప్రదాయం సృష్టిస్తున్న chandrababu నాయుడు కానీ pawankalyan కానీ దీనికి సమాధానం చెప్పగలుగుతారా? ఏ ఆధారంతో ఆ రోజు జంతువుల జంతువుల కొవ్వు కలిశారని ఆ రోజు చెప్పారు, ఏ ఆధారంతో ఈరోజు కలపలేదని మీరే చెప్తున్నారు? అంటే మీ ఇష్టమా? అధికారం ఒక్కటి మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఏది చెబితే అది మార్కెట్ అవుతుంది అనుకుంటే కాదు కదా. పైన సాక్షాత్తు ఆ దేవుడు ఉన్నాడు, సరైన సమయంలో సరైన యాక్షన్ తీసుకుంటాడు అనేదే ఇక్కడ కనబడుతుంది. ఆలస్యంగానైనా jagan గెలుస్తూనే ఉన్నాడు, jagan గెలుస్తాడు, jagan గెలిచే తీరుతాడు అన్నది ఇందుకే అంటున్నారు చాలామంది.